ఈ ఆంధ్రప్రదేశ్కి దశాబ్దాలుగా అన్యాయం జరుగుతుంది. అసలు ఆంధ్రుడికి రాజధాని వస్తుందా లేదా? ఆ రోజు చెన్నపట్నాన్ని తమిళనాడు కేంద్రంగా ఎంతో అభివృద్ధి చేశారు. ఆ రోజు పొట్టి శ్రీరాములు గారు ఎంతో ప్రాణత్యాగంతో ఆ రోజు 1956లో ఈ రాష్ట్ర విభజన జరిగింది. ఆ రోజు ఢిల్లీ కేంద్రంగా అలాగే తమిళనాడుకి చెందినటువంటి తమిళనాడు బేస్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి రాజాజీ గారు కావచ్చు, కొంతమంది దళారీ వ్యవస్థ అంతా కూడా విభజన టైంలో ఆంధ్ర ప్రాంతానికి ఏ ప్రాంతాలు విలీనం చేయాలి అనే దాని మీద స్పష్టత లేకుండా అవన్నీ మరుగున పెట్టి కర్నూలు పంపించేశారు. కర్నూలు పంపించేసి అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ పంపించేశారు. ఈరోజు మహానగరాల్ని, హైదరాబాద్ లాంటి మహానగరాన్ని, చెన్నపట్నం లాంటి ఒక మహానగరాన్ని ఒక గొప్పగా సిద్ధం చేసి నిర్మాణాత్మకమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆంధ్రుడికి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేదు. అసలు ఆంధ్రుడి త్యాగాలు, వాళ్ళ ఖ్యాతి ఎంత గొప్పదో అందరికీ తెలుసు. ఈరోజు మనం సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో లేకపోవడం ఈ ఆంధ్రుల దురదృష్టం. అందుకనే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ నిర్మాణంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వనరుల్ని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా మనం ముందుకు నడవాలి. రోజు చెన్నై కేంద్రంగా తమిళనాడు సరిహద్దును బేస్ చేసుకొని ఉన్నటువంటి ఆంధ్ర తెలుగు ప్రాంతాలని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయాలి. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి అన్ని రకాలుగా అన్యాయం జరుగుతుంది. అసలు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి, అసలు ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఏంటి, నా ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలి అనేటటువంటి ఒక్క పార్లమెంటేరియన్ ఈరోజు పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహించలేకపోతున్నాడు. అలాగే తమిళనాడు అసెంబ్లీలో మన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎంతోమంది ఆంధ్రులు అక్కడ చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధాన డిమాండ్గా చెప్తున్నాం, ఈరోజు ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి ప్రతి ప్రాంతం కూడా ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయాలి. మరి ముఖ్యంగా చెన్నపట్నాన్ని ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయాలి. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్కి జరుగుతున్నటువంటి అన్యాయం మీద, అలాగే జరిగినటువంటి ఆర్థిక నష్టం మీద ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేయాలి. ఆంధ్రులకి ఇదే తరహాలో అన్యాయం చేస్తూ ఆంధ్రులకి ద్రోహం చేస్తూ పోతే ఆంధ్రులందరిలో కూడా ఒక తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఆగ్రహానికి తట్టుకోలేదు. అలాగే ఇప్పుడున్నటువంటి ఆంధ్ర నాయకత్వానికి కూడా సరైనటువంటి చెంపపెట్టి లాంటి గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అసలు ఆంధ్ర